ప్రజా సమస్యల పరిష్కారం దిశగా సాగిన సర్వసభ్య సమావేశం ప్రకాశం జిల్లా రాచర్ల మండల ఎంపీడీఓ కార్యాలయంలో మండల ఎంపీపీ షేక్ కాసింబి అధ్యక్షతన మంగళవారం మండల సర్వసభ్య సమావేశం ప్రజా సమస్యల పరిష్కారం దిశగా సాగింది. మండల ఎంపీడీఓ ఎస్ వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ గ్రామాల్లో సమస్యలు ఏవైనా ఉంటే సమావేశం దృష్టికి తీసుకురావాలని కోరగా స్పందించిన సభ్యులు జేపీ చెరువు గ్రామంలో నీటి సమస్య, రంగారెడ్డిపల్లి గ్రామంలో విద్యుత్ సమస్య, అనుమలవీడు ఎస్సీ కాలనీలో త్రాగునీటి పైప్లైన్ ఏర్పాటు అవసరత తదితర అంశాలపై సభ దృష్టికి తీసుకువచ్చారు. ఈ సమస్యలపై స్పందించిన సంబంధిత అధికారులు త్రాగునీటి సమస్య పరిష్కారానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని, విద్యుత్ సమస్యలు దాదాపు పరిష్కరించామని, రంగారెడ్డిపల్లిలో కొద్దిపాటి సమస్య ఉందని దాని పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నామని, అనుమలవీడు ఎస్సీ కాలనీలో పైప్ లైన్ నిర్మాణానికి అవసరమైన ప్రణాళికలు రూపొందించి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్య పరిష్కరించే విధంగా త్వరలో చర్యలు తీసుకుంటామని ఎంపీపీ కాసింబితో పాటు సంబంధిత అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ వేసవికాలం ప్రారంభమైందని త్రాగునీటి సమస్య రాకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. గ్రామాల్లో ఇంకా ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే ఆ గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు సంబంధిత అధికారులతో చర్చించుకుని వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సమావేశానికి కొంతమంది సర్పంచ్లు, ఎంపీటీసీలు దూరమయ్యారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, పలు గ్రామాల ఎంపీటీసీలు, సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా కార్యక్రమాలపై చర్చించుకుంటాం.
ఎన్ని నీళ్ళు వచ్చి ఏ పొలాలు ఉన్నాయి?
లేదు లేదు, ఇప్పుడు ఇప్పుడు పాత సమస్య ఉంటుంది.
నీళ్ళు కళ్ళు మూసుకొని ఉన్నాయి. ఇప్పుడు ఆగిపోతే మళ్ళీ రాలా.
అదే.
ఒక రోజు వస్తుంది, ఒక రోజు రాదు. సర్పంచ్ గారిని అడిగి పంచాయతీ
ఆల్రెడీ చెప్పడం జరిగింది. అది కాన్స్టిట్యూన్సీ పరంగా కూడా బుక్ చేయమంటున్నారు. ఆల్రెడీ అప్లికేషన్ బుక్ చేశారు. వెండర్స్ వస్తారు. అవకాశం ఉన్న వాళ్ళు ఆ సోలార్ కూడా చేసుకో.
అక్కడ గుండ పవర్ కూడా కట్టాం డబ్బులు, అమౌంట్ కూడా క్రెడిట్ అయింది. వన్ వీక్లో ట్రాన్స్ఫార్మర్ కూడా బిగించేసి డైరెక్ట్గా మనకు మీకు పైప్ లైన్ కనెక్షన్ కూడా ఇచ్చేసారు. అక్కడి నుంచి ఊళ్ళో ప్రతి ఇంటికి కుళాయి ద్వారా ఏదైతే కుళాయిలు వేశారో వాటికి నీళ్లు కంటిన్యూ వస్తాయి. ఏమండి, అక్కడ ఇరవై.
పీడీఓ గారికి అందరికీ కూడా నమస్కారము. ఈరోజు ఐసిడిఎస్లో వచ్చిన వినూత్నమైన మార్పుల గురించి ఇక్కడ నేను ప్రస్తావించదలుచుకున్నానండి. స్కూల్స్ అని చెప్పి జాతీయ విద్యా విధానం ప్రకారము ఏర్పాటు చేయబడిన ప్రణాళికలో ఫౌండేషనల్ స్కూల్స్ అని చెప్పి ఎల్కేజీ, యూకేజీ ఒకటి రెండు తరగతులను కలిపి రేపు జూన్ జూలై తర్వాత ఈ ఫౌండేషనల్ స్కూల్స్ స్టార్ట్ అవబోతున్నాయి. దానికి సంబంధించి కొత్త Bala Sanjeevini app two point O అని చెప్పి కొత్త యాప్ ఒకటి కూడా ప్రవేశపెట్టారు. దీని ద్వారా కార్యకర్తలు నైన్ టు ఫోర్ టీచర్స్ ఎలా అయితే ఫేస్ అథెంటికేషన్ వేసుకొని రిజిస్టర్ అవ్వాలో వాళ్ళ హాజరు కూడా అక్కడ రిజిస్టర్ అవుతుంది. అట్లానే బెనిఫిషరీస్ కూడా ఫుడ్ పక్కదో పట్టకుండా ప్రీ స్కూల్ పిల్లలకి పది మంది ఉంటే పది మందికి ఫేస్ క్యాప్చర్ అయ్యేలాగా వాళ్ళ అటెండెన్స్ తీసుకునేలాగా క్యాప్చర్ అవుతుంది. కాబట్టి ఫుడ్ అనేది పక్కదో పట్టకుండా ఉండేదానికి ఈ యాప్ అనేది చాలా ప్రణాళికాబద్ధంగా ఏర్పాటు చేయబడింది. దీని మీద ఆల్రెడీ ట్రైనింగ్స్ ఇచ్చున్నాము. ఈ P P one P P two foundational schools కి సంబంధించి టీచర్స్ కి అంగన్వాడీ వర్కర్స్ కి కూడా జాయింట్ గా ట్రైనింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. పీపీ వన్ పీపీ టూ సంబంధించి టీచర్స్ సెకండ్ గ్రేడ్ టీచర్స్ వచ్చేసి అంగన్వాడీ టీచర్స్ కి ట్రైనింగ్ ఇచ్చున్నారు. వీటి మీద అందరినీ ఆ ఫౌండేషనల్ స్కూల్స్ కి అయితే రెడీ చేయడం జరిగింది. యాజ్ యూజువల్ గా మన రాచర్ల మండలంలో నలభై ఎనిమిది అంగన్వాడీ సెంటర్స్ రన్ అవుతున్నాయి. ప్రతి చోట బెనిఫిషరీస్ కి ఫుడ్ అనేది అందిస్తున్నారు. వాటిలో ఫేస్ క్యాప్చర్స్ అనేవి చేసి దాదాపుగా.